Welcome to SSVTV5 news channel. Malkajgiri MLA camp కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా వైద్య చికిత్స కొరకు దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు ఎల్.ఓ.సి లను ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా అందజేశారు. లబ్ధిదారులు నేరేడ్మెట్ డివిజన్కు చెందిన జనార్దన్ రావు గారికి 1,10,000 రూపాయలు, ఆల్వాల్ డివిజన్కు చెందిన గోవిందరాజు గారికి 1,75,000 రూపాయలు, ఆల్వాల్కు చెందిన భాగ్యలక్ష్మి గారికి 1,75,000 రూపాయలు, వెంకటాపురం మచ్చ బొల్లారంకు చెందిన వెంకటేష్ గారికి 1,75,000 రూపాయలు. ఎమ్మెల్యే గారితో పాటు ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ శాంతి శ్రీనివాస్ రెడ్డి, డోలి రమేష్, ఉషా, సంతోష్ గుప్తా, శైలేందర్ తదితరులు ఉన్నారు.